హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our J B R Business and Tech channel. Friends, ముందుగా ఆ, ఛానల్ని ఫాలో అవుతున్న ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. ఆ, మిమ్మల్ని అందరినీ నేను చేస్తున్న రిక్వెస్ట్ ఒకటే, దయచేసి మన ఛానల్లో ఏ వీడియో వచ్చినా కానీ అది కొత్త ప్రాజెక్ట్కి సంబంధించి కానివ్వండి, ఆ, ఆ ప్రాజెక్ట్లో ఉన్న అప్డేట్స్కి సంబంధించి కానివ్వండి, ఎనీథింగ్ మనకి వీడియో వచ్చినప్పుడు దయచేసి వీడియోని లైక్ చేయండి. సో that అది ఎక్కువ మందికి రీచ్ అవడానికి పాసిబిలిటీ ఉంటుంది. ఓకేనా? మరి కింద కనపడే ఆప్షన్స్లో మీకు హైప్ అనే ఒక ఆప్షన్ కూడా ఉంటుంది. దయచేసి దాన్ని కూడా అందరూ ఆ, నొక్కండి. సో that ప్రతి ఒక్కరికి ఇది రీచ్ అవుతుంది. ఓకేనా? ఈ ఒక్క సహాయం అయితే ప్రతి ఒక్కరు చేయండి. ఓకేనా? సబ్జెక్ట్లోకి వెళ్తే, ఇప్పటి వరకు ఎవరైతే మూనెక్స్ ప్రాజెక్ట్ని సద్వినియోగపరుచుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఆ, నా హృదయపూర్వక నమస్కారాలండి. అండ్ ఎవరైతే ఇప్పటికీ కూడా మూనెక్స్ గురించి ఆ, రకరకాల ఆ, దాని ఏమంటారు నెగిటివ్ థాట్స్లో ఉన్నారో మీ అందరికీ కూడా నేను ఈరోజు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. దయచేసి ఒక మంచి అవకాశాన్ని మీకున్న చిన్న చిన్న అపార్థాల వల్ల, మీకున్న చిన్న ప- చిన్న చిన్న నెగిటివ్ ఫీలింగ్స్ వల్ల వదులుకోవద్దండి. ఓకేనా? చాలా జాగ్రత్తగా విని అర్థం చేసుకోండి. ఓకేనా? ఒక్కసారి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా విని అర్థం చేసుకోండి. ఓకేనా? So first of all MoonEx అనేది మూనెక్స్ అనేది ఒక ప్రోడక్ట్ బేస్ కంపెనీ కాదు, ఒక నెట్వర్క్ బేస్ కంపెనీ కాదు, అండ్ బైనరీ కానీ యూని లెవెల్ కానీ ఇదేది కాదు. మూనెక్స్ అనేది ఒక క్రిప్టో ఎక్స్చేంజ్. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనకి బాంబే స్టాక్ ఎక్స్చేంజ్లో కానివ్వండి, నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్లో కానివ్వండి, different different private sector companies ఎలాగైతే పబ్లిక్కి షేర్స్ని విడుదల చేసి ఆ షేర్స్ వాళ్ళు కొనుక్కొని మంచి రేట్ వచ్చినప్పుడు అమ్ముకోవడానికి ఎలాగైతే ఒక ప్లాట్ఫామ్ ఉంటుందో, ఓకేనా, ఎలాగైతే ఒక ప్లాట్ఫామ్ ఉంటుందో ఆ స్టాక్ ఎక్స్చేంజ్, అటు అటు అలానే క్రిప్టోలో కూడా మనకి నచ్చిన కాయిన్ కొనుక్కోవడానికి అమ్ముకోవడానికి ఒక ప్లాట్ఫామ్స్ ఉంటాయి. ఓకేనా? అది బినాన్స్ కావచ్చు, బిట్గెట్ కావచ్చు, కాయిన్ బిఎక్స్ కావచ్చు, బిట్మార్ట్ కావచ్చు, ఎల్ బ్యాంక్ కావచ్చు, ఇంకా రకరకాల ప్లాట్ఫామ్స్ ఉంటాయి. వాటిని ఎక్స్చేంజెస్ అంటారు, వాటిని ఎక్స్చేంజెస్ అంటారు. ఓకేనా? ఆ ఎక్స్చేంజెస్లో మనకు నచ్చిన కాయిన్స్ని కొన్ని ఐఎన్ఆర్ ఎక్స్చేంజ్లు ఉంటాయి, కొన్ని ఇంటర్నేషనల్ యూఎస్డిటి యాక్సెప్ట్ చేసే ఎక్స్చేంజ్లు ఉంటాయి. ఆ ఎక్స్చేంజెస్లో మనకు నచ్చిన కాయిన్స్ని తక్కువలో ఉన్నప్పుడు కొనుక్కొని కొంచెం రేటు పెరంగానే అమ్ముకొని ట్రేడ్ చేసుకుంటూ ఉంటాం.
అటువంటి కోవకు చెందిందే ఈ మూనెక్స్ అనే క్రిప్టో ఎక్స్చేంజ్, ఓకేనా? ఇందులో వెరీ సూన్ మనము ట్రేడింగ్ స్టార్ట్ చేయబోతున్నాము. అఫీషియల్గా ట్రేడింగ్ అనేది స్టార్ట్ అవబోతుంది. దానికి సంబంధించి కంపెనీ తాలూకు రిజిస్ట్రేషన్సు, మన ఇండియన్ గవర్నమెంట్ వాళ్ళు మన ఇండియన్ గవర్నమెంట్లో తీసుకోవాల్సిన ఎఫ్ఐయు సర్టిఫికేట్స్ అవన్నీ కూడా వాళ్ళు తీసుకున్నారు. తీసుకున్న తర్వాతే ఆల్రెడీ అప్లై చేశారు, ఓకేనా? కన్ఫామ్ ఈమెయిల్ వచ్చింది. రేపు ఫిజికల్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత ఎఫ్ఐయు సర్టిఫికేట్, ఓకేనా? ఫైనాన్షియల్ ఇంట ఇంటె ఇంటెలిజెన్స్ యూనిట్ సంథింగ్ ఉంటుంది మనకి మన ఇండియన్ గవర్నమెంట్లో. ఎనీ ఫైనాన్షియల్ ఎంటిటీ వాళ్ళు ఆ, అందులో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ట్రాన్సాక్షన్ చేయాలంటే. ఈవెన్ క్రిప్టో ఎక్స్చేంజ్ వాళ్ళు కూడా మన ఇండియాలో ట్రాన్సాక్షన్ చేయాలి అంటే ఈ ఎఫ్ఐయు సర్టిఫికేట్ అనేది ప్రతి ఒక్కరూ అప్లై చేయాలి. ఆ F I U certificate ninety percent confirm అయిపోయింది. ఇంకా ఫిజికల్ కాపీ అనేది రావాల్సి ఉంది. వన్స్ ఎఫ్ఐయు కాపీ వచ్చేసిన తర్వాత మూనెక్స్ అనేది డైరెక్ట్గా మీకు ప్లే స్టోర్లోను కామా యాప్ స్టోర్లోను మీకు అందు మీకు యాప్ స్టోర్లో కూడా మీకు అందుబాటులోకి వచ్చేస్తుంది, ఓకేనా? సో ఇక మూనెక్స్కి సంబంధించి, ఓకేనా, మూనెక్స్కి సంబంధించి బాగా వినండి ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తము మూడు కేటగిరీస్ ఉన్నాయి. మూడు కేటగిరీస్ ఉన్నాయి, ఓకేనా? ఒకటి ఫ్రీ కేటగిరీ ఉంది. ఇంకోటి వచ్చేసి subscription with non working and subscription with working. మూడు కేటగిరీస్ ఉన్నాయి, ఓకేనా? ఈ మూడు కేటగిరీస్లో మనము ఎక్కడ ఉండాలి, ఆ, ఏ విధంగా దాన్ని సద్వినియోగం చేసుకోవాలనేది మన మన ఇష్టం అనమాట, ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రీ కేటగిరీ తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రీ కేటగిరీ, ఇందులో ఏంటి? మనము డైరెక్ట్గా మూనెక్స్ ఎక్స్చేంజ్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటాము రిజిస్ట్రేషన్ చేసుకుంటాము రిజిస్ట్రేషన్ చేసుకున్నందుకు గాను ఫైవ్ కేబీసీ ఇస్తారు. ఫైవ్ కేబీసీ కాయిన్స్ ఇస్తారు. ఈ కేబీసీ కాయిన్స్ ఏమి ఊరు పేరు లేని కేబీసీ కాయిన్స్ కాదండి. అఫీషియల్గా ప్రజెంట్ రైట్ now దాదాపు సంవత్సరంన్నర పైనుండే అఫీషియల్గా బిట్మార్ట్ అనే ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్లో ట్రేడ్ అవుతున్న కాయిన్ అది. కేబీసీ కాయిన్ అనేది ట్రేడ్ అవుతున్న కాయిన్ కేబీసీ కాయిన్ అనేది. అటువంటి కేబీసీ కాయిన్స్ మీకు ఫైవ్ ఇస్తారు, ఓకేనా? తర్వాత మీరు ఫ్రీ కేటగిరీ కాబట్టి మీరు హ్యాపీగా కేవైసీ అవన్నీ కంప్లీట్ చేసుకొని వన్స్ ట్రేడింగ్ స్టార్ట్ అయిన తర్వాత మీకు నచ్చిన కాయిన్ కొనుక్కోవచ్చు, ప్రాఫిట్ రాగానే అమ్ముకోవచ్చు.
మీ ట్రేడింగ్ అనేది మీరు చేసుకోవచ్చు. ఓకేనా? ఫ్రీ కేటగిరీ వాళ్ళు అంటే ఇప్పుడు ఆల్రెడీ మార్కెట్లో చాలామంది ట్రేడర్స్ ఉన్నారు కదా, క్రిప్టో ట్రేడర్స్, వాళ్ళు దాన్ని సద్వినియోగపరుచుకుంటూ ఉంటారు. అంటే మనం కూడా మీకు పనిచేయటం ఇష్టం లేదు, సబ్స్క్రిప్షన్ తీసుకోవడం ఇష్టం లేదు, ఏమీ ఇష్టం లేదు, హ్యాపీగా ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకోండి, ఫైవ్ కేబీసీ తీసుకోండి, ఏ డ్రాప్లో కేవైసీ కంప్లీట్ చేసుకోండి. ట్రేడింగ్ స్టార్ట్ అయిన తర్వాత హ్యాపీగా మీకు నచ్చిన కాయిన్స్ని మీరు ట్రేడ్ చేసుకోండి, ప్రాఫిట్లు తీసుకోండి. ఇక్కడితో ఈ చాప్టర్ క్లోజు, ఈ చాప్టర్ క్లోజు. ఓకేనా? మీకు సబ్స్క్రిప్షన్ సంబంధం లేదు. అండ్ సెకండ్ కేటగిరీ వచ్చేసి సబ్స్క్రిప్షను విత్ నాన్ వర్కింగ్. కొంతమంది ఎలా ఉంటారు, నేను సబ్స్క్రిప్షన్ తీసుకుంటా బట్ బయటికి వెళ్ళి నేను ఎటువంటి పని చేయలేను, అంటే నేను ఎవరిని నేను ఎవరికి ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేయలేను, నేను బయటికి వెళ్ళి ఎవరిని కలవలేను అంటూ అని అటువంటి వాళ్ళు ఉంటారు. కొంచెం వయసులో పెద్దలు కానివ్వండి, హౌస్ వైఫ్స్ కానివ్వండి, ఇట్లా ఉంటారు కొంతమంది. మీరు కూడా, వీళ్ళకు కూడా MOONEX అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఓకేనా? ఇప్పుడు మూనెక్స్లో సబ్స్క్రిప్షన్ ఎంత? ట్వంటీ డాలర్స్ అంటే టూ థౌజండ్. సబ్స్క్రిప్షన్ ఎంత? ట్వంటీ డాలర్స్ అంటే టూ థౌజండ్. ఓకేనా? మీరు మూనెక్స్లో సబ్స్క్రిప్షన్ తీసుకోవటం వల్ల with non working with non working subscription తీసుకోవటం వల్ల మీకు వచ్చే బెనిఫిట్ ఏంటి? ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్నందుకు ఫైవ్ కేబీసీ ఇచ్చారు కదా, ఫైవ్ కేబీసీ ఇచ్చారు కదా. ఇప్పుడు సబ్స్క్రిప్షన్ తీసుకున్నందుకు మళ్ళీ ఇంకొక ఫిఫ్టీ కేబీసీ ఇస్తారు, ఫిఫ్టీ కేబీసీ ఇస్తారు. ఓకేనా? దాంతోపాటు MOONEX వాళ్ళది సొంత coin, M N C coin, M N C coin. ఇది కూడా అల్లటప్ప కాయిన్ కాదండి. ఆల్రెడీ ప్రజెంటు బిట్మార్ట్ ఎక్స్చేంజ్లో పోయిన నెల అక్టోబర్ ఇరవై తొమ్మిది నుంచి అఫీషియల్గా ట్రేడ్ అవుతున్న కాయిన్ అది. సుమారు నాలుగు నుంచి ఐదు డాలర్ల మధ్యలో ట్రేడ్ అవుతున్న కాయిన్ అది. అంటే కొన్ని అప్ అండ్ డౌన్స్ ఉంటాయి కదా, నేను అందుకని అలా చెప్తున్నా. అది అఫీషియల్గా ట్రేడ్ అవుతున్న కాయిన్. అటువంటి కాయిన్ నెలకి ఒకటి చొప్పున నెలకి ఒకటి చొప్పున ఇరవై నెలలు ఇరవై కాయిన్స్ ఇస్తారు. ఇప్పుడు ఆల్రెడీ నాలుగు డాలర్ దగ్గర ఉన్న కాయిన్ ఇరవై నెలల తర్వాత ఏ స్థాయిలో ఉంటుందో మీరు ఆలోచించండి. మీరు పెడుతుంది రెండు వేలు, మీకు ఆల్రెడీ ఇస్తుంది. ఇక్కడికే మీకు ఫిఫ్టీ ఫైవ్ కేబీసీ ఇచ్చారు, యాభై ఐదు కేబీలు. ఆల్రెడీ బిట్మార్ట్లో మూడు రూపాయల పైచిలుకు నడుస్తుంది ట్రేడింగ్. ఓకేనా? యాభై ఐదు కేబీసీలు ఇచ్చారు. ప్లస్ నెలకి ఒక కాయిన్ చొప్పున ఇరవై నెలలు ఇరవై కాయిన్స్ ఇస్తున్నారు. ఓకేనా? దీంతో పాటు రేపు భవిష్యత్తులో మూనెక్స్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అయ్యే డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ యొక్క కాయిన్స్ను కూడా మనకి ఎయిర్ డ్రాప్లో ఇస్తారు. ఓకేనా? అది థర్డ్. ఫోర్త్ బెనిఫిట్ వచ్చేసి ఫోర్త్ బెనిఫిట్ వచ్చి auto pool income. Auto pool income ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, మూనెక్స్లో ట్వంటీ డాలర్స్తో సబ్స్క్రిప్షన్ తీసుకున్న ప్రతి ఒక్కరికి ఆటో పూల్ ఇన్కమ్ అనేది బై డిఫాల్ట్గా వాళ్ళు ఎలిజిబుల్ అయిపోతారు. ఓకేనా? మీరేమి మీరు పని చేసినా పని చేయకపోయినా వాళ్ళు ఇచ్చిన వాగ్దానం ప్రకారము సబ్స్క్రిప్షన్ తీసుకున్న ప్రతి ఒక్కరికి ఆటో పూల్ ఇన్కమ్ అనేది యాడ్ అవుతూ ఉంటుంది. ఎలా యాడ్ అవుతుంది? ఫోర్ మ్యాట్రిక్స్లో యాడ్ అవుతుంది. నాలుగు, పదహారు, అరవై నాలుగు, రెండు వందల యాభై ఆరు, ఇట్లా ఫోర్ మ్యాట్రిక్స్లో అది యాడ్ అవుతూ వెళ్తూ ఉంటుంది. ఎప్పుడు ఎప్పుడెప్పుడు యాడ్ అయ్యిద్ది? డిపెండ్స్ అపాన్ కంపెనీ గ్రోత్. మీకు మీకు చెప్పకుండానే దానిపైన చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఓకేనా? అలా మీకు ఆటో పూల్ అనేది ఎనిమిది లెవెల్స్ మీద నుంచి వస్తుంది. ఎయిట్ లెవెల్స్ ఎయిట్ లెవెల్స్ అంటే సుమారు నలభై మూడు వేల డాలర్లు, నలభై మూడు వేల డాలర్లు ఐఎన్ఆర్లో నలభై మూడు ల్యా ఫార్టీ త్రీ ల్యాక్స్. మీరు పని చేసినా పని చేయకపోయినా సబ్స్క్రిప్షన్ తీసుకున్నందుకు గాను సంస్థ వాళ్ళు మీకు నలభై మూడు వేల డాలర్లు ఆటోపుల్ ఇన్కమ్కి మిమ్మల్ని అధికారిని చేస్తారు. ఓకేనా? సో ఈ నలభై మూడు వేల డాలర్లు లేదంటే ఐఎన్ఆర్లో ఈ అమౌంట్ని మీరు విత్డ్రా పెట్టుకోవాలి అంటే బాగా వినండి, రావటానికి ఎటువంటి కండిషన్ లేదు. సబ్స్క్రిప్షన్ తీసుకున్న ప్రతి ఒక్కరికి వస్తుంది. వచ్చిన ఆదాయాన్ని మీ బ్యాంకుకి విత్డ్రా పెట్టుకోవాలి అంటే ఇక్కడ మీరు ఇక్కడ మీరు నలుగురిని పూర్తి చేయాల్సి ఉంటుంది. ఓకేనా? నలుగురిని డైరెక్ట్గా మీరు పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ నలుగురు కూడా ఎక్కడ ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు మీరు? ప్రతి ఫ్యామిలీలో ఒక ఫోర్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ కామన్గా ఉంటారు కదా, వాళ్ళకే ఇచ్చుకోండి, వాళ్ళకే ఇచ్చుకోండి. ఓకేనా? ఇక్కడ నేను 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 ఇక్కడ మీకు ఇంకో సింపుల్ మాట చెప్తా. Subscription with non working, subscription with non working non working వాళ్ళకి నేను సింపుల్గా చెప్తా. మీకు అయ్యే ఖర్చు పదివేలు, మొత్తం పదివేలు. మీకు వచ్చేది ముప్పై నుండి నలభై లక్షలు. పోయిందనుకోండి పదివేలు, వస్తే ముప్పై ముప్పై నుండి నలభై. ఈ కా ఈ ఆలోచనతోనే ఉండండి, అంతకుమించి పెద్దగా ఏం ఆలోచించబాకండి. ఓకేనా? మీ ఐడికి రెండు వేలు, మీ ఇంట్లో వాళ్ళ నాలుగు ఐడీలు, నాలుగు రోజులు ఎనిమిది, మొత్తం పది. ఓకేనా? మీకు వచ్చేది ఇది. ఇది మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అండ్ తర్వాత సబ్స్క్రిప్షను విత్ వర్కింగ్, పని చేసుకునే వాళ్ళు. MOONEX వాళ్ళు ఆల్రెడీ చాలామంది ఒక సరైన పని లేక, ఒక సరైన ఆదాయం లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారని తెలిసి ఎక్స్చేంజ్లో ఇన్బిల్ట్గా ఒక వర్కింగ్ ఆపర్చునిటీ, ఒక లెవెల్ ఇన్కమ్ అనేది క్రియేట్ చేశారు. ఇది పది లెవెల్స్ మీద నుంచి వస్తుంది మీకు. మీరు పని చేసుకుంటూ వెళ్తూ ఉంటే సుమారు ఈ పది లెవెల్స్ మీద నుంచి ట్వంటీ ఫైవ్ సిఆర్ అనేది అక్కడ స్కోప్ ఉంది, అక్కడ స్కోప్ ఉంది. అందులో మీరు ఎంత సంపాదించుకుంటారనేది మీ వ్యక్తిగత పనితనం మీద ఆధారపడి ఉంటుంది. ఎక్కడ ఇక్కడ ఎవరు మిమ్మల్ని బెత్తం తీసుకొని పద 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 అని చెప్పి నెట్టరు. మీ వ్యక్తిగత నిర్ణయం, మీ వ్యక్తిగత పనితీరు, మీ వ్యక్తిగత సంపాదించుకునే స్కోపు. ఓకేనా? ఎప్పుడైతే మీరు వర్కింగ్లో వెళ్తూ ఉంటారో ఆటోమేటిక్గా మీకు సబ్స్క్రిప్షన్ విత్ నాన్ వర్కింగ్ ఉంది కదా, అదొక ఫా ఫార్టీ త్రీ, అది కూడా మీకు యాడ్ అయిపోతుంది. స్వామి కార్యం స్వకార్యం రెండు అయిపోతాయి. సబ్స్క్రిప్షన్ విత్ నాన్ వర్కింగ్ వాళ్ళు అంతవరకే చూస్తారు. సబ్స్క్రిప్షన్ విత్ వర్కింగ్ వాళ్ళు రెండు రెండు ఇన్కమ్లకి మీరు ఎలిజిబుల్ అవుతారు. ఓకేనా? ఇక్కడ subscription with working non working వాళ్ళకి ఇంకొక హండ్రెడ్ కేబీసీ కూడా యాడ్ అవుతాయి. ఎప్పుడైతే మీరు మొదటి లెవెల్లో నలుగురిని పూర్తి చేస్తారో ఆటోమేటిక్గా ఇంకొక వంద కేబీసీ కూడా మీకు ఎయిర్ డ్రాప్లో రావడం జరుగుతుంది. ఓకేనా? ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయండి. మీకు మీకు చెప్పేవాళ్ళు సరిగా చెప్పట్లేదా, లేదంటే మీరు అర్థం చేసుకో అర్థం చేసుకునే లోపం ఉందో నాకు తెలియదు, కానీ ఏదో ఒక నెగిటివ్ మైండ్ సెట్తో జస్ట్ ఆ రిజిస్ట్రేషన్ చేసేసుకొని అలా వదిలేస్తున్నారు. అలా వదిలేబాకండి. ఓకేనా? అందులో ఉన్న ఆపర్చునిటీని గ్రాప్ చేసుకోండి. గ్రాప్ చేసుకుని ఒక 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 ఇన్కమ్ సోర్స్గా క్రియేట్ చేసి పక్కన పెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఆడపిల్ల ఉందనుకోండి, నెలకి రెండు వేలు సుకన్య పథకంలో వేస్తాం కదా, నెల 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 అట్లా ఒక రెండు వేల రూపాయలు, ఓవరాల్గా ఒక పదివేలు సబ్స్క్రిప్షన్ విత్ నాన్ వర్కింగ్ కేటగిరీలో పడేయండి.
మీకు అర్థమవుతుందా నేను చెప్పేది? సో కాబట్టి అవకాశాన్ని ప్రాపర్గా అర్థం చేసుకోండి. మీలో పెద్ద పెద్ద లీడర్స్ ఉన్నారు, మంచి టీం కలిగిన వాళ్ళు ఉన్నారు, గతంలో దెబ్బతిన్న వాళ్ళు ఉన్నారు. మీ అందరికీ కూడా MOONEX అనేది ఒక మంచి వేదిక. MOONEX అనేది ఒక మంచి వేదిక. ఆ అవకాశాన్ని గ్రాప్ చేసుకోండి. ఎంతోమంది కష్టపడుతున్నారు, మీరు కూడా కష్టపడండి, పని చేసుకోండి, ఆదాయాన్ని పొందండి. ఓకేనా? దయచేసి అవకాశాన్ని ఏదేదో ఆలోచించి నెగిటివ్ మైండ్ సెట్తో వదులుకోబాకండి. చాలామంది చాలా చెప్తుంటారు, మన కష్టం వచ్చినప్పుడు ఎవడో ఆదుకోడు, బొచ్చెడు సలహాలు ఇస్తూ ఉంటారు. మళ్ళీ తెల్లారు లేస్తే నీ యుద్ధం నువ్వు చేయాల్సిందే, నీ కడుపు నింపుకోవడానికి నువ్వు కష్టపడాల్సిందే. నాలాంటి వాడు వేరే ఎవడో చెప్పడు. ఓకేనా? ఎవడు సహాయం చేయడు. నేను నా నా కడుపు నాకు ఇంపార్టెంట్, నా ఆకలి తీర్చుకోవడానికి నేను పని చేసుకుంటూ వెళ్తూ ఉంటా. నేను రకరకాల మాధ్యమాల్లో పనిచేస్తా, డైలీ పోస్టింగ్లు పెట్టుకుంటా, అడిగే వాళ్ళకి డౌట్స్ క్లారిఫై చేస్తుంటా, నాకు తెలియకపోతే తెలుసుకొని చెప్తాను. ఎన్ని దెబ్బలు తిన్నా ఇంకా పని చేయడానికి నేను ప్రయత్నం చేస్తూనే ఉంటా. సో మీరు కూడా అవకాశాన్ని అర్థం చేసుకొని పని చేయండి, పని చేసి ఆదాయాన్ని పొందండి. కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, వాళ్ళు పని చేయలేరు పాపం. వాళ్ళకి సబ్స్క్రిప్షన్ నాన్ వర్కింగ్ కేటగిరీ హ్యాపీగా పోతే పదేలు వస్తే అంత. ఇక్కడ రెండు వేలు వర్కింగ్ కేటగిరీలో నువ్వు ఎంత పని చేసుకుంటే అంత. ఈ రెండు వద్ద ఫ్రీ కేటగిరీ చేసుకో, కేవైసీ చేసుకో, ట్రేడింగ్ చేసుకో. సో మన మనం ఏ కేటగిరీలో ఉండాలనుకునే దాన్ని బట్టి మన నిర్ణయం ఉంటుంది. ఓకేనా? వాడు చెప్పాడు, వీడు చెప్పాడు, ఇవన్నీ వద్దు. ప్రతి ఒక్క కంపెనీ గురించి పాజిటివ్ నెగిటివ్ రెండూ ఉంటాయి. బట్ నువ్వేం ఆలోచిస్తున్నావు అనేది ఇంపార్టెంట్. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.